ఇలాంటి మనుషుల్ని ఏమనాలో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఎంత ఇలాంటి వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అనుకున్నా కూడాను మనం సైలెంట్గా ఉన్న వీళ్ళు ఉండేలాగా లేరనమాట. ఏదో ఒకటి కామెంట్ పెట్టాలి, మన దగ్గర తిట్టించుకోవాలి, అంతకుమించి వేరే పని పాట లేనట్టుంది. సో ఇక్కడ స్క్రీన్ పైన అయితే మీకు ఒక కామెంట్ కనిపిస్తూ ఉంది కదండి, అక్కడైతే చూడండి. సో వాళ్ళ ఐడి కూడా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, చెత్త రాజేశ్వరి 950 అని చెప్పేసి. నిజంగానే చెత్తలాగే ఉన్నారు వీళ్ళు, ఆ చెత్త కామెంట్ పెట్టారు. నేను ఈ రోజు ఒక ఫుల్ వీడియో అప్లోడ్ చేశానండి, చూడండి వాళ్ళు టైటిల్ కింద లింక్ ఇస్తాను, సో అక్కడ క్లిక్ చేసి చూడండి నేను అందులో ఏం మాట్లాడానని చెప్పేసి. సో నేనైతే అమ్మ ఈరోజు ఇంటికి వచ్చారని చెప్పేసి ఇంకా టాపిక్ మాట్లాడుతూ ఉంటే నాకు ఒకటి గుర్తొచ్చి మాట్లాడాను. సో నాకు పెళ్ళైన కొత్తలో వరకు మా నాన్న అంటే చిన్నప్పటి నుంచి చాలా ప్రేమ ఉండేది, మా నాన్నకు కూడా అలానే ఉండేది. సో నేను ఎప్పుడైతే ఇద్దరు పిల్లలకి తల్లిని అయ్యానో అప్పటి నుంచి నా ప్రేమ మొత్తం అమ్మ మీదకి షిఫ్ట్ అయింది. ఇద్దరు పిల్లలకి తల్లిని అయితే కానీ నాకు తల్లి విలువ తెలిసి రాలేదని చెప్పేసి నేను మాట్లాడాను అనమాట. సో అందులో ఏం తప్పు ఉంది, ప్రతి ఆడపిల్ల అంతే. సో దాన్ని పట్టుకొని నాన్న రోగిష్టి కాబట్టి నువ్వు పార్టీ మార్చావంటే ఎంత చీప్గా మాట్లాడుతున్నారు అసలు. నీలాంటి వాళ్ళని దేనితో కొట్టాలో నాకు అర్థం అవ్వట్లేదు, కానీ ఎంత కొట్టా మీ బుద్ధి మారదని మాత్రం నాకు అర్థమైంది.